Brands and influencers కి సరైన platform Earn in app. Register and download now.
Devi నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి పెట్టే ఒక్కొక్క నైవేద్యాన్ని నేను రమగారు మీ అందరికీ చేసి చూపిస్తున్నాం. మరి ఈరోజు ఎలాంటి నైవేద్యం తయారు చేస్తున్నారో రమగారిని అడిగి తెలుసుకుని అలానే తయారు కూడా చేసేద్దాం. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, నవరాత్రుల సందర్భంగా చక్కగా ఒక్కో రోజుకి ఒక్కొక్క నైవేద్యం చొప్పున, అంటే ఇంట్లో ఎన్నో చేసుకుంటాము కానీ మనం వీలు వెంబడి ఒక్కొక్క నైవేద్యాన్ని చూపిస్తున్నాం. మరి ఈ రోజు ఏ నైవేద్యం చేస్తున్నారని?
కొబ్బరి అన్నం చేద్దాం. ముందు బియ్యం, మొదట అన్నమే కదా.
అవును
అయితే మనం ఎన్ని బియ్యం తోటి చేయదలుచుకున్నామో అది ఆ బియ్యం ముందు వండేసుకోవాలి. అన్నం వండుకుంటే బాగుంటుంది.
అవును.
దీనికి ఏం చేయాలంటే మనం కొబ్బరి పాలు తీసి పాలతోటి బియ్యాన్ని కనుక ఉడికించుకుంటే ఎక్కువ రుచిగా ఉంటుంది. ఒకవేళ కొబ్బరి పాలు కుదరలేదనుకో మానేయచ్చు, ఒకటిగా అన్నం వండేసుకుని కొబ్బరితో తాలింపు వేసుకోవచ్చు అన్నమాట.
కానీ మీరు అన్నట్లు పాలతో కనుక ఉడకబెట్టుకుంటే టేస్ట్ భలే ఉంటుంది రమ్మగారు, రుచిగా బాగుంటుంది.
రుచి బాగుంటుంది. కొబ్బరి పాలు, కొబ్బరి ఏంటంటే కొబ్బరి ఒక కాయ, ఇది ఎలా అంటే ఒక గ్లాస్ అనుకోండి, ఆ మాత్రం గ్లాస్, ఆ గ్లాస్కి ఒక కాయ కొబ్బరిని కొట్టి చక్కగా చిన్న ముక్కలు చేయటం, మిక్సీలో వేసేసి కాసిన సరిపడా నీళ్ళు పోసి పిండేస్తే పలచగా ఉన్నా పర్వాలా, కొబ్బరి పాలు తీసేసి దాంతో మనం వండేసుకోవచ్చు.
మిక్సీ అవునవును,
ఇప్పుడు ఎక్కువ పాలు వస్తాయి.
కొంచెం ముదురు కొబ్బరికాయ అయితే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు ఒక గ్లాసు పావు బియ్యం ఉంది, ఈ గ్లాస్తో గ్లాస్ పావు బియ్యం వేసాను నేను. ఒక గ్లాసు కొబ్బరి పాలే పోసేస్తున్నాను చూడు, చిక్కగానే ఉన్నాయి.
కొబ్బరి పాలు
మన బియ్యము పాత బియ్యమా కొత్త బియ్యమా అవి ఆలోచించుకుంటే బాగుంటుంది. ఇంచుమించుగా అంటే 1కి 2 వేసుకుంటాం కదా, అలా వేసేసుకోవాలన్నమాట.
అవునండి.
ఆ లెక్కలో కొన్ని పాలు, సగం పాలు సగం నీళ్లు కూడా వేసుకోవచ్చు మన వీలు వెంబడి. అయితే ఇప్పుడు ఇందులోనే ఉప్పు వేసుకుని కూడా వండుకోవచ్చు మన, లేదా తర్వాత తాలింపులో వేసుకోవచ్చు. పైన వేస్తే కొంచెం కలిసినట్టుగా ఉండదన్న అనుమానంతో కొంచెం ఉప్పు కొద్దిగా వేసుకుందాము.
కొంచెం అన్నంలోనే వేసుకుంటే బాగుంటుంది రమ్మగారు.
అంటే ఒక స్పూన్ పడుతుంది, ఒక హాఫ్ స్పూన్ మాత్రం వేసుకుందాం, అది కలిసిపోతుంది.
ఓకే ఓకే, తగ్గించమంటారా రమ్మగారు?
కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి, ఎందుకంటే ఈ స్టవ్ పెద్దది కాబట్టి చాలు.
చాలండి.
ఇది 2 విజిల్స్ వచ్చాక తిప్పేసేయాలి. ఓకే,
రమ్మగారు తాలింపుకి రెడీ చేసుకుందామా? రమ్మగారు కామెంట్స్లో కొంతమంది ఈరోజు ఈ నైవేద్యం కదా అంటే కొంచెం మారుతోంది అన్నట్లుగా పెట్టారు రమ్మగారు, చూసారా మీరు?
పెద్దగా చూడలేదు జయ, అంత ఖాళీ లేదు.
అంటే మనం ఎలా చేస్తున్నాము, మనం చేసే నైవేద్యాలతో పాటు వారు చేసుకునేవి కూడా చేసుకోండి అనే ఉద్దేశంలో చేస్తున్నాము.
అంటే ర్యాండమ్గా చేస్తున్నాము.
అది
కుదిరిన రోజు కరెక్ట్గా అదే ప్రసాదం అదే కుదురుతుంది, కుదిరిన రోజు మీరు ఏది చేసుకున్నా.
అవును.
మనం మొట్టమొదటి వీడియోలో ఏం చెప్పాము, ఏది కుదిరితే అది పెట్టుకోండి.
అది. అవును.
ఒకవేళ ఈ రెసిపీ మనం ముందు రోజు సాయంత్రమే రెసిపీ పోస్ట్ చేస్తున్నారు, అది కుదిరిందనుకో ఆ పదార్థం, లేదా మీకు ఇంకేది కుదరదు అదే కుదిరితే అది చేసుకోండి రెసిపీ చూసి.
అవును.
అదర్వైజ్ మీ అలవాటు ప్రకారం మీరు చేసుకోవచ్చు.
దీంతో పాటు ఇంకేమన్నా చేసుకునే ఆలోచన ఉన్నా కూడా చేసుకోవచ్చు. అది కూడా మనం ఏ రోజుది ఆ రోజు పోస్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ చాలామంది కామెంట్స్లో పెట్టారు ముందు రోజే పెట్టండి అనేసి.
దానికి కూడా ప్లాన్డ్గా పెట్టారు.
సో అవునవును.
సో ఏం చేద్దామంటే నూనె కూడా వేసుకోవచ్చు, కానీ కొద్దిగా ఒక స్పూన్, మనం అమ్మవారి నైవేద్యాలు ఆలోచన చేస్తున్నాం కాబట్టి ఒక్క స్పూన్ కొంచెం నెయ్యి వేసుకుందాము.
కొంచెం నెయ్యి వేసి. అవునవును. స్పూన్.
ఎందుకంటే ఇందులో మనం కొబ్బరి వేయిస్తాం కాబట్టి చాలా నూనె అవి అక్కర్లా.
అవును.
పోపు గింజలు వేగడానికి సరిపడానే మనకి నెయ్యి.
కొబ్బరి పాలలో ఆల్రెడీ కొంచెం నూనెలాగా ఉంటుంది కదా రమ్మగారు.
జిడ్డు ఉంటుంది, జిడ్డు ఉంటుంది కాబట్టి అంత అవసరం లేదనమాట. నెయ్యి వేసాం కదా. అన్ని పోపు దినుసులు నీ పక్కనే ఉన్నాయి చూడు.
మీరే
కాసిన పల్లీలు
మీకు అందిస్తాను, మీరు వేసేయండి,
కొద్దిగా, పల్లీలు వద్దు మేము జీడిపప్పులే వేసుకుంటాము అంటే వేసుకోవచ్చు, మన ఇష్టం.
మన ఇష్టం.
శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా మన అన్నాన్ని బట్టే ఈ కొలతలు.
అవును.
ఇవి ఇంచుమించుగా చూడండి, నేను ఒక గ్లాసు బావాలా పెట్టాను అంటే ఒక పెద్ద గ్లాస్ రైస్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ నేను వేస్తున్న తాలింపు సరిపోతుంది.
అవును.
ఒక స్పూను అటు ఇటుగా, అంటే ఎవరి అలవాటుని బట్టి కదా, చెంచాలతో వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు అలా వేసుకుంటారు. అలాగా పాతకాలం వాళ్ళకి స్పూన్లతో అలవాటు ఉంటుంది కాబట్టి ఆవాలు
<laughs> అమ్మ కూడా ఇదే చెప్తారండి, స్పూన్లు గెరిట్లు లెక్కేంటి, చేత్తో వేసేసేయాలి కానీ అని.
ఆవాలు కొంచెం చివరికి వేసుకుందాం. మన ఆవాలు కాస్త ఇది
అవును, వేయగాలి కదా. జీలకర్ర వేస్తారా?
వేద్దాం కొంచెం, ఇది కొద్దిగా కలిపి కొంచెమే జీలకర్ర, ఎక్కువ వేయట్లేదు, ఇవి వేసినంత ఎక్కువగా లేదనమాట. ఓకే, జీడిపప్పులు ఇవి, జీడిపప్పు
నెయ్యి చాలా కొంచెం అయినట్లు అనిపిస్తుంది రమ్మగారు, చాలా అంటారా?
ఎందుకంటే ఆయిలీగా అయిపోతుంది కొబ్బరితోటి, జిడ్డుగా అయిపోతుంది.
ఓకే,
మనం కొబ్బరి వాడేటప్పుడు సాధ్యమైనంత నూనె నెయ్యి తక్కువే వాడుకోవాలి.
తక్కువ.
ఎందుకంటే పాలు పోసామా అదొక జిడ్డు, మరి కొబ్బరి వేస్తామా అది ఇంకా కొంచెం నూనె ఆయిలీ ఆయిలీగా అవుతుంది.
అవును అవును.
అందుకని కొంచెం పోపు వేగటానికి సరిపడా చాలు. ఇప్పుడు 2 ఎండుమిర్చి ఇవ్వు. ఓకే, ఎండుమిర్చి ముందు వేస్తే కొంచెం నల్లబడిపోతాయి కదా, బాగుండదు.
అవునవును.
ఎర్రగా ఉంటే బాగుంటాయి, చూడ్డానికి చక్కగా కనిపిస్తుంది.
రమ్మగారు ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేస్తారా మీరు? ఓకే.
పప్పులు వేగిన వాసన వస్తుంది కదా. జీడిపప్పులు కూడా ముందు వేయను, ముందు వేస్తే ఎక్కువగా రంగు రంగు మారిపోతుంది.
అవును, మాడిపోతాయి కదా.
ఓకే, కొంచెం ఇంగు వేసుకుందాము. దీంట్లో మిరియాలు వేసుకునే అలవాటు కూడా కొంతమందికి ఉంటుంది, మీ అలవాటుని బట్టి ఒకవేళ ఉంటే. నేను వెయ్యను, ఇంగు లేనిదే వంటకం కుదరదు. ఓకే, ఎక్కువగా వేస్తాం.
ప్రతి దాంట్లో వేస్తారనుకుంటాను.
అయిపోయింది కాబట్టి ఇది వేగిపోయినాయి.
కొంచెం
కాసిని పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత కొంచెం కొత్తిమీర,
కరివేపాకు.
కొత్తిమీర కాదు ఏమిటో ఇది కరివేపాకు. కొత్తిమీర కూడా వేస్తే బాగుంది అనిపిస్తుంది.
అవును,
పాలు కదా చూడు,
బయటకు వచ్చేస్తున్నాయి.
దాదాపుగా మన పోపు అంతా వేగిపోయింది. కొబ్బరి ఇచ్చేస్తే కొబ్బరి వేసేసుకుందాం.
అవును అవును.
ఇందులో కొబ్బరి వేసేసుకుందాము.
ఓకే.
ఇది ఒక కాయ కొబ్బరి, ఒక గ్లాసు పెద్ద గ్లాసు రైస్కి ఒక కాయ కొబ్బరి పాలు, ఒక కాయ కొబ్బరి. ఓకేనా? ఇది ఒకవేళ
ఆఫ్ చేయమంటారండి?
ఇంకొక 1 మినిట్ సిమ్లో పెట్టుకుని ఆపేసుకుందాం. ఒకవేళ మన దగ్గర కొబ్బరి కూర ఉంటే చక్కగా కూరు అందంగా కనపడుతుంది.
కోరుకుంటే అవును.
అంటే ఇలా కూరేది కొత్త ఇట్లా చీలికలుగా వస్తుంది కదా, అది అందంగా ఉంటుంది.
చెక్క వచ్చి వస్తుంది కదా.
మన మిక్సీలో వేసింది కొంచెం మెత్తగా అయిపోతుంది. చూడు చక్కగా కనిపిస్తుంది. కుక్కర్ ఆపేసేద్దాం. కొబ్బరి వేగిన అరమ వస్తూ ఉంటుంది సన్నగా.
అవును రమ్మగారు,
పసుపు వేసుకునే అలవాటు ఉంటే వేసుకోవచ్చు, కానీ మనం కొబ్బరి అన్నం సాధారణంగా ఇవాళ మూలా నక్షత్రం సరస్వతీ దేవికి పెట్టే ప్రసాదం కాబట్టి పసుపు వేయకుండా తెల్లగా, దీంతో పాటు చక్కగా ఫ్రెష్గా తోడుపెట్టిన పెరుగు అన్నం కూడా నైవేద్యం పెట్టుకోవచ్చు అమ్మవారి సరస్వతీ దేవికి.
తెల్లగా ఉండాలనుకుంటాం కదా. ఓ
దద్దోజనం అక్కర్లేదు, ఇది తాలింపు పెట్టాం కదా, ఈ తాలింపు వేస్తాం కాబట్టి దానికి ఒట్టి పెరుగు అన్నం పెట్టచ్చు అనమాట, రెండు అన్నాలు.
ఓ
దీంతో పాటు తీయగా ఏదైనా చేసి పెట్టాలంటే మన ఓపిక ప్రకారం ఏదైనా పాయసమో ఏదో చేసుకోవచ్చు.
అంతే, మన ఓపికను బట్టి, సమయాన్ని బట్టి.
ఇంకా కొంచెం మిగిలిన ఉప్పు వేసేస్తా.
ఓకే.
ఓకే చాలు. కొబ్బరి వేగిపోయింది, ఆపేద్దాం. ఇది కూడా
అలానే ఇది విజిల్ ఆవిరిపోయాక
ఇది అది కలిపేస్తాం.
కలిపేసుకోవచ్చు. అయిపోయింది రమ్మగారు,
వచ్చేసింది కదా, చూడు ఎలా వచ్చిందో
చక్కగా ఉడికిపోయిందండి.
కదా. ఓకే, ఇది ఎట్లా అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి కాస్త మెత్తగా తింటారు అని అనుకుంటే ఇంకొక చుక్క పాలు పోసుకోవటం, కాదు పొడి పొడిలాడుతూ కావాలంటే ఒక చుక్క
మెత్తగా పాలు తగ్గించుకో.
నీళ్ళు పాలో ఏదో ఒకటి తగ్గించుకోవటం. ఇదిగో మనం వేసిన తాలింపు రెడీగా ఉంది కదా. రైస్ ఇందులో వేసి కలిపేసేద్దాం. ఉప్పు ఆల్రెడీ అందులో వేసాం, ఇందులో వేసాం కదా, సరిపోతుంది.
సరిపోతుంది.
మెత్తగానే ఉంది.
కలిపేసే ఒకసారి. ఇది మనం కొబ్బరి కనుక సన్నగా కోరితే దీని మొహం ఇంకా అందంగా కనపడుతుంది. సన్నటి అంటే కోర్లాగా ఉంటుంది కదా అట్లా.
అవును.
లేదా ఇదొక పద్ధతి. నువ్వు చెప్పినట్టు మొత్తం అన్ని కొబ్బరితో సహా తాలింపులు వేసేసి బిర్యానీ అవి చేసినట్టుగా పాలు అందులోనే పోసేసి అన్నం వేసేసి ఉడికించుకోవటం.
పాలు కూడా అంతే.
అప్పుడు పోపు మెత్తగా ఉంటుంది.
అవును.
ఇందులో ఏంటంటే ఇది పోపు కరకరలాడుతూ మనకి ఎట్లా పులిహార పోపులాగా
ఇది పొడి పొడిగా ఉంది కదా రమ్మగారు, నేను చెప్పిన మెథడ్ పొడి పొడిగా ఉండదు, కొంచెం మెత్తగా ఉంటుంది.
ఉండదు, శుద్ధగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇదిగో వేడి వేడి కమ్మని వాసనలు వస్తున్న కొబ్బరి అన్నం అలా పడుతుందా?
అది బౌల్లో అలా వెయ్యండి అంటున్నా. రమ్మగారు చాలా త్వరగా చక్కని కొబ్బరి పాలతో అన్నం తయారైపోయింది,
మీరు పాలు ఎక్కువ పోసుకుంటారా, కొబ్బరి ఇంకా ఎక్కువ వేసుకుంటారా, కోరుతారా, అవన్నీ మీ మీ చాయిస్లు. కానీ ఇలా చేస్తే తొందరగా అయిపోతుంది. ప్రసాదం 10 నిమిషాల్లో వండేసి పెట్టేసుకోవచ్చు.
రెడీ అయిపోతుంది.
పాలు పోయలేకపోతే ఒట్టి అన్నం వండుకుని కూడా కొబ్బరితోటి చేసుకోవచ్చు. కొబ్బరి కోరిన కొబ్బరి అయితే ఇంకా బాగా కుదురుతుంది.
అవును అవును అవును. కానీ ఇవన్నీ ముందుగానే మనము ఒక రోజు ముందు పెట్టుకోవటానికి అవకాశం లేదు. అప్పటికప్పుడే కోరుకొని అప్పటికప్పుడు తీసుకొని చేసుకుంటే ఆ తృప్తి అనిపిస్తుంది కదా, పెట్టకూడదు మనము.
అంటే నిలవ ఉన్నది పెట్టకూడదు ప్రసాదంగా, అప్పటికప్పుడు చేయాలి.
అవును.
కాబట్టి అప్పటికప్పుడు చేసేది మనకి స్పీడ్గా అయిపోయే రెసిపీని యాడ్ చేసుకోవాలి మనం.
ఒక్కడుగు ముందుకు లెగిస్తే రమ్మగారు ఇవన్నీ కూడా చక్కగా మీరు అన్నట్లు కోరుకొని నిదానంగా మనం ఎలా కోరుకుంటున్నామో అలా చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
అవును, తయారు చేసిన ప్రసాదాన్ని సరస్వతీదేవి ఎదురుకుండా పెట్టి ప్రార్థించండి. మా పిల్లలకి మంచి చదువు, మాకు ఏదైనా జ్ఞానం లోపిస్తే ఆ జ్ఞానాన్ని కూడా పూర్తి చేయమా, అన్ని విధాల సర్వతోముఖాభివృద్ధి కావాలి పిల్లలకి మాకు కూడా అని దండం పెట్టుకోండి.
అలానే రమ్మగారు, రేపటి నైవేద్యంలో మళ్ళీ కలుసుకుందాం.